జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమావేశం కావడం, జూమ్ మీటింగులు నిర్వహించడం సర్వసాధారణం. కానీ ఏపీ సీఎం చంద్రబాబు కలెక్టర్లతో సమావేశమైతే అందులో ఓ కిక్ ఉంటుంది. దేశంలోని ముఖ్యమంత్రులందరూ సమయం సందర్భాన్ని బట్టి కలెక్టర్లతో మీటింగులు నిర్వహించడం, అప్పుడప్పుడు వర్క్షాప్స్ నిర్వహించడం, అవసరమైన ఆదేశాలను ఇస్తూ ఉంటారు. ఇందులో కొత్త ఏముందంటారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
సీఎం చంద్రబాబు అమరావతిలో రెండు రోజుల పాటు కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని మారుమూల ప్రాంతాల ప్రజల పరిస్థితి నుండి ప్రపంచ స్థాయిలో ఏపీ భాగస్వామ్యం వరకు ప్రతి అంశాన్ని కూలంకషంగా చర్చించారు. తన ఆలోచనలను కలెక్టర్లకు నేరుగా వివరించడంతో పాటు కలెక్టర్లు చెప్పిన ప్రతి అంశంపై స్పందించారు. రెవెన్యూ వాతావరణ పరిస్థితులు, సంక్షేమం, శాంతి భద్రతలు వంటి అంశాలపై సూటిగా ప్రశ్నలు అడిగారు. అజెండాలోని పలు అంశాల్లో లోపాలను ఎత్తిచూపి సంబంధిత కార్యదర్శులను ప్రశ్నించారు. ఏసీ గదుల్లో కూర్చుంటే పనులు కావని ప్రజల మధ్యకు వెళ్లి పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ప్రజల నుండి ప్రభుత్వానికి ఎలాంటి ఫిర్యాదులు రానప్పుడే ప్రభుత్వ శాఖల కార్యదర్శులు, కలెక్టర్లు సరిగ్గా పనిచేసినట్లని సీఎం స్పష్టం చేశారు. జీరో పావర్టీ కోసం తెచ్చిన కొత్త విధానం పీ ఫోర్ గేమ్ చేంజర్గా నిలుస్తుందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేస్తేనే వారికి సంపద దక్కుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రాజెక్టుల విషయంలో కలెక్టర్లు బాధ్యత తీసుకోవాలని సూచించారు. WhatsApp governance, R T G S, land survey, వేసవిలో నీటి ఎద్దడి, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నీటి సరఫరా తదితర అంశాలపై చర్చించి దిశానిర్దేశం చేశారు. ప్రతి అధికారి ప్రజలే ఫస్ట్ అనే విధానంతో పనిచేయాలని, రాష్ట్ర అభివృద్ధికి vision two thousand forty seven ఒక దిక్సూచి లాంటిదన్నారు సీఎం. ఇలా ఏ టు జెడ్ ప్రతి అంశంపై సీఎం కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. తన ఆలోచనలు, ఆశయాలు, అభివృద్ధి మంత్రాలను అధికారులకు నూరిపోశారు సీఎం. కలెక్టర్లు, ఎస్పీల సదస్సులో సీఎం చంద్రబాబు అధికారుల ప్రజెంటేషన్లపై దిశానిర్దేశం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యక్తిగత కారణాలతో రాలేకపోతున్నానని చెప్పినట్టు చంద్రబాబు ప్రకటించారు. గత ఐదేళ్లలో ఒక వ్యక్తి వచ్చి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని, YCP పాలనను ప్రజలు ఆమోదించలేదన్నారు. అందుకే తమకు విస్తృతమైన మద్దతు ఇచ్చారన్నారు. కలెక్టర్లు కూడా సుపరిపాలన ద్వారా మంచి ప్రభావాన్ని చూపించగలరన్నారు. పాలన రొటీన్ కంటే భిన్నంగా ఉండాలన్నదే తమ ప్రభుత్వ తపన అన్న సీఎం రెండు వేల పద్నాలుగులో ఏపీని పునర్నిర్మాణం చేస్తున్నామని చెప్పానని, ఇప్పుడు అదే చెబుతున్నానన్నారు. ఒక వ్యక్తి స్వార్థం కారణంగా గత ఐదేళ్లలో రాష్ట్రంలో జరిగిన విధ్వంసం లెక్క కట్టలేమన్నారు. తొమ్మిది పాయింట్ ఏడు లక్షల కోట్ల అప్పులు రాష్ట్రానికి ఉన్నాయి. డెబ్ట్ సర్వీసింగ్ చేయాలన్నారు. అప్పులు, వడ్డీలు కట్టాలి, అదే సమయంలో సంక్షేమం కూడా అమలు చేస్తామని తొమ్మిది నెలల కాలంలో వివిధ సంక్షేమ పథకాలు అమలు చేశామన్నారు.
రాష్ట్రంలో ప్రతి జిల్లాను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని కలెక్టర్ల సహకారం దీనికి ఎంతో ముఖ్యమన్నారు. ఆయా జిల్లాలోని వనరులను వినియోగించుకుంటూ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. ప్రతి నియోజకవర్గంలో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేసే దిశగా చొరవ చూపాలని కోరారు. పర్యాటకానికి పెద్దపీట వేయాలని, ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాలలో పర్యాటక అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సీఎం సూచించారు. కాస్మోపాలిటన్ సిటీగా వృద్ధి చెందుతున్న విశాఖలో కనీసం ఐదు వేల హోటల్ గదులు అందుబాటులో ఉండాలని అన్నారు. అనకాపల్లి, అరకు ప్రాంతాల్లో అధునాతన వసతులతో పర్యాటకులకు ఆతిథ్యం కల్పించాలని కలెక్టర్లకు సీఎం దిశానిర్దేశం చేశారు. కొత్తగా ఏర్పడిన అనకాపల్లి, అల్లూరు, పార్వతీపురం, మన్యం జిల్లాల కలెక్టరేట్లతో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి నిధులు కేటాయిస్తామన్నారు. పాత జిల్లా కేంద్రాలతో సమానంగా కొత్త జిల్లా కేంద్రాలు, జిల్లాలు అభివృద్ధి చెందాలని సీఎం సూచించారు. అల్లూరి జిల్లాను పూర్తిగా సేంద్రియ సేద్యం దిశగా ప్రోత్సహించాలన్నారు. తాజాగా సిపిఎం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ ఇజం లేదని, టూరిజమే ముఖ్యమని అనేవారని, నాడు చంద్రబాబు వ్యాఖ్యలకు కోపం వచ్చేదని, కానీ ఇప్పుడు నేడు నిజమైందని అన్నారు. ఖర్చు లేకుండా ఆదాయం వచ్చేది ఏదైనా ఉందంటే అది టూరిజమేనని ఇప్పుడు తెలిసి వచ్చిందన్నారు. ఈ విషయాన్ని కలెక్టర్లతో చంద్రబాబు ప్రస్తావిస్తూ నాడు టూరిజాన్ని తాను డెవలప్ చేస్తే కమ్యూనిస్టులతో పాటు అందరూ నవ్వుకునేవారని, అప్పుడు నేను అన్న మాటలు నిజమయ్యాయని వారు అంగీకరించడం ఒక రకంగా ఆనందం కలుగుతోందన్నారు. తన వ్యాఖ్యలపై విరుచుకుపడిన కమ్యూనిస్టులు అర్థం చేసుకోవడానికి మూడు దశాబ్దాల సమయం పట్టిందని చమత్కరించారు చంద్రబాబు. అయితే ఇప్పుడు మనకు అంత సమయం లేదని, త్వరగా అనుకున్న ప్రాజెక్టులను పూర్తి చేసి ముందుకు వెళ్లాలని కలెక్టర్లతో అన్నారు.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తా ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over, only tourism will prosper in future, కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు, కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement.
అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు అని మరోసారి స్పష్టం చేశారు. అమరావతి నిర్మాణం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని, అమరావతిని రెండు వేల ఇరవై ఏడులోగా పూర్తి చేస్తామన్నారు. అమరావతి నిర్మాణం కోసం తెచ్చిన అప్పులను ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా తీర్చేస్తామన్నారు. అమరావతి నిర్మాణంలో ప్రజలు భాగస్వాములయ్యేలా చర్యలు తీసుకున్నామని, భవిష్యత్తులో వచ్చే పెద్ద ప్రాజెక్టులకు కూడా ఇదే తరహాలో అమలు చేయాలని కలెక్టర్లకు సూచించారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి వద్ద స్టీల్ ప్లాంట్ నిర్మాణంలోనూ ఈ తరహా మోడల్స్ను చేపట్టాలని ఆ జిల్లా కలెక్టర్కు సీఎం సూచించారు. యాభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఏపీలో జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతోందని, వాటిని ఆటో పైలట్ మోడల్లో పూర్తి చేయాలని, ఇదే క్రమంలో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల విలువైన రైల్వే ప్రాజెక్టులు కూడా జరుగుతున్నాయని, అవి పూర్తయితే రాష్ట్రానికి మరింత ఉపయోగపడతాయని కలెక్టర్లకు తెలిపారు. సంక్షేమ పథకాల అమలు విషయంలో అంతిమ లబ్ధిదారుడి వరకు ఫలాలు చేరాల్సిందేనని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పింఛను నలభై రూపాయల నుండి నాలుగు వేల వరకు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమేనన్నారు. ఇప్పటికే అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని, మే నెలలో తల్లికి వందనం ప్రారంభిస్తామన్నారు. పదిహేను వేల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని పునరుద్ఘాటించారు. పాఠశాలలు తెరిచేలోగా తల్లికి వందనం పథకం ద్వారా ఆర్థిక సాయం అందిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు దఫాలుగా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నామని, కేంద్ర పథకంతో పాటే మూడు విడతలుగా లబ్ధిదారులు ఖాతాలో నగదు జమ చేస్తామన్నారు. మత్స్యకారులకు కూడా ఆర్థిక సాయం అందించే కార్యక్రమం కూడా చేపడతామన్నారు. వేసవిలో మంచినీటి సమస్య కనిపించకూడదని జిల్లా కలెక్టర్లకు సూచించారు. వేసవి పూర్తయ్యేంత వరకు జిల్లాలో కాల్ సెంటర్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. మంచినీళ్ల సమస్యలపై జీపీఎస్ రియల్ టైం పర్యవేక్షణ చేయాలని స్పష్టం చేశారు. పట్టణ ప్రాంతాల్లోనూ మంచినీటి సమస్య లేకుండా చూడాలని సీఎం సూచించగా, నీటి సరఫరాపై ఇప్పటికే గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశామని మున్సిపల్ శాఖ అధికారులు సీఎంకు వివరించారు. పశువులకు కూడా తాగునీటి ఇబ్బంది, పశుగ్రాసం ఇబ్బంది లేకుండా చూడాలని, గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే పదిహేను రోజుల్లో పన్నెండు వేల నూట ముప్పై ఎనిమిది తొట్టెల ఏర్పాటు పూర్తి చేయాలని ఆదేశించారు. స్వయం సహాయ సంఘాల ద్వారా పచ్చి మేత పెంపకానికి చర్యలు చేపట్టాలన్న సీఎం ప్రతి జిల్లాలో కనీసం పదివేల ఎకరాల్లో పచ్చిమేత పెంపకానికి చొరవ చూపాలని స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో సర్క్యులర్ ఎకానమీ ద్వారా అత్యాధునిక నమూనాలను అభివృద్ధి చేయాలన్నారు. అవసరమైన చోట్ల డ్రోన్ల సాయం తీసుకోవాలన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సమర్థంగా వినియోగించుకోవాలని, వీటి ద్వారా చెక్ డ్యాంలన్నీ మరమ్మతులు వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. పల్లెల్లో వలసలు లేకుండా చూడాలని, ఈ విషయంలో అన్ని జిల్లాల కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. వైద్య ఆరోగ్యంపైన ప్రధానంగా దృష్టి పెట్టాలని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబుకు అన్ని జిల్లాల సమగ్ర ప్రణాళికలపై కలెక్టర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. తలసరి ఆదాయంలో విశాఖ జిల్లా మొదటి స్థానంలో నిలవగా శ్రీకాకుళం జిల్లా చివరి స్థానంలో నిలిచింది. ఆ జిల్లాలోని అభివృద్ధికి ఉన్న అవకాశాలు కలెక్టర్లు వివరించారు. రాయలసీమ జిల్లాల్లో ఉద్యానవన పంటలకు ఉన్న అవకాశాలను, భారీ స్థాయిలో సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటుకు ఉన్న అవకాశాలను వివరించారు. పలు జిల్లాల్లో పారిశ్రామిక అభివృద్ధితో పాటు ఎంఎస్ఎంఈల ఏర్పాటుకు ఉన్న అవకాశాలు, అక్కడ ఉన్న యువత విద్య, ఉద్యోగ అర్హతలతో పాటు వారికి ఉన్న స్కిళ్లపై కలెక్టర్లు వివరించారు. అన్ని అంశాలను విన్న చంద్రబాబు వారికి సలహాలు, సూచనలు ఇచ్చారు. పీఎం సూర్య ఘర్ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో పదివేల ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ అనేది కొత్త విధానమన్న సీఎం ఇరవై లక్షల కుటుంబాలకు సోలార్ రూఫ్ టాప్ అమర్చడం లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఎస్సీ, ఎస్టీలకు వంద శాతం సబ్సిడీ ఇవ్వడంతో వారికి ఇప్పటికే రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి వారికి రూఫ్ టాప్లు ఏర్పాటు చేస్తే మిగిలిన విద్యుత్ అమ్ముకోవడం ద్వారా ఆదాయం కూడా వస్తుందన్నారు. రాష్ట్రంలోని శాంతి భద్రతలపై కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం చంద్రబాబు సమీక్షించారు. నేరాల నియంత్రణపై పోలీస్ శాఖ ప్రజెంటేషన్ ఇచ్చారు. టెక్నాలజీ ద్వారా కేసుల పరిష్కారం, నేరస్తులను ఛేదించడంలో అనుసరిస్తున్న విధానాలను అధికారులు వివరించారు. డిజిటల్ అరెస్టులు, కొత్త తరహా మోసాలపై ప్రజలను అప్రమత్తం చేయడానికి తీసుకుంటున్న చర్యలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. నేరస్తులను గుర్తించే విషయంలో టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించాలన్న సీఎం క్రైమ్ సీన్ జరిగిన ప్రాంతంలో సాక్ష్యాలను సేకరించే విషయంలో కొత్త పద్ధతులను అనుసరించాలని సూచించారు. నేరస్తులు చాలా తెలివైన వాళ్ళు, సాక్ష్యాలు దొరకకుండా అనేక మాయలు చేస్తారు. విచారణ అధికారులు మరింత చురుగ్గా, తెలివిగా వ్యవహరించాలని సీఎం అన్నారు. నేరాలు చేసి పారిపోయేవారు కొందరైతే నేరాలు చేసి పక్కవారిపై నెట్టేవారు మరికొందరు అంటూ వ్యాఖ్యానించారు. వివేకా హత్య చూస్తే నేరాల విషయంలో పెద్ద కేస్ స్టడీ అంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. వివేకా హత్య విషయంలో తీసుకున్న మలుపులు మనం గుర్తుపెట్టుకోవాలన్నారు. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరణ విషయంలో ఎస్ఓపి ద్వారా పక్కాగా వ్యవహరించాలన్నారు. నేరస్తుల గుర్తింపు, తక్షణం శిక్ష పడేలా చేయడంలో క్లూస్ టీం కీలక పాత్ర పోషించాలని, నేరం జరిగిన ప్రాంతాన్ని ముందుగా ప్రొటెక్ట్ చేసి సాక్ష్యాలు చెరిగిపోకుండా చూడాలని ఆదేశించారు. పోలీస్ శాఖకు అవసరమైన పోలీస్ డాగ్స్ను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
కలెక్టర్ల సదస్సు ముగింపులో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం తాను దేనికైనా సిద్ధమన్నారు. కలెక్టర్లు కూడా తమకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలని, అసలైన లబ్ధిదారులను గుర్తించి వారికి ప్రభుత్వం నుంచి ప్రయోజనం చేకూర్చేందుకు సహకరించాలని ఆదేశించారు. కింది స్థాయి ఉద్యోగులపై నిరంతరం నిఘా పెట్టడమే కాకుండా అవినీతికి తావు లేకుండా వ్యవహరిస్తూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా జిల్లాలో పాలన సాగించాలన్నారు. సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలంటే అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉందని కలెక్టర్లతో తన మనసులో మాట చెప్పారు. తాను నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా రాజకీయంగా ఇంత అనుభవం ఉన్నప్పటికీ గతంలో ఎప్పుడూ లేని విధంగా కేంద్ర ఆర్థిక మంత్రిని తరచూ కలవాల్సి వస్తోందన్నారు. అందుకు తాను బాధపడడం లేదని, ప్రజా సంక్షేమం కోసం తాను ఏ విషయంలో అయినా వెనుకాడనని తెలిపారు. కూటమి నేతలకు అధికారులు గౌరవం ఇవ్వాలని చంద్రబాబు కలెక్టర్లను ఆదేశించారు. అయితే అదే సమయంలో తప్పుడు పనులకు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదన్నారు. రాష్ట్రానికి ఇప్పటి వరకు ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయన్న చంద్రబాబు ఎక్కడా వేధింపులు ఉండరాదని తెలిపారు. ఇలా తన ఆలోచనలు, ఆవేదనలతో పాటు అభివృద్ధి అవకాశాలను, అప్పులను, భవిష్యత్తు ప్రణాళికలను కలెక్టర్లకు స్పష్టం చేశారు చంద్రబాబు. సీఎం ఆలోచనల అనుగుణంగా కలెక్టర్లు ఏ మేరకు వ్యవహరిస్తారు, సమావేశ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అంచనాలను ఏ మేరకు అమలు చేస్తారో వేచి చూడాలి.